నమస్తే, నేను ఇందు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదులు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉగ్రదాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా అండ్ బయ్యా సన్నీ యాదవ్ కేసు కూడా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అంటే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు కానివ్వండి, అలాగే బయ్యా సన్నీ యాదవ్ కేసు కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే బయ్యా సన్నీ యాదవ్ ఏదైతే భారత్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి అయితే చేరవేసింది. సో ఈ నేపథ్యంలోనే బయ్యా సన్నీ యాదవ్ కూడా బయ్యా నువ్వు కూడా దేశ ద్రోహివేనా అంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే దేశం ఇవాళ రెండు రకాల శత్రువులను ఎదుర్కొంటారు. ఒకటి బాహ్య శత్రువులు, రెండోది అంతర్గత శత్రువులు.
శత్రువులు.
బాహ్య శత్రువులపై మొన్న చూసాం ఆపరేషన్ సింధూర్, అక్కడ మొత్తం నేలమట్టం చేశారు భారత సైన్యం, అటు నేవీ ఇటు ఎయిర్ ఫోర్స్, మిలిటరీ, మొత్తం ఉగ్రవాద శిబిరాలన్నీ నేలగూల్చారు.
అవును అవును.
దగ్గర దగ్గర ఒక 150 మంది ఉగ్రవాదుల్ని చంపారు.
అవును.
ఇవాళ మనం చూసాం, ఇది పాకిస్తాన్ సైనికులు కూడా ఒక 50 మంది ఏమో హతమయ్యారన్నారు. అసలు పాకిస్తాన్ ఎయిర్ బేస్లు ఒక 25% ధ్వంసం అయిపోయాయి. పాకిస్తాన్ ప్రధాని ఏమన్నారు మొన్న, షహబాజ్ షరీఫ్, మేము భారత్పై దాడి చేద్దాం అనుకున్నాం, ఈలో భారతే మా పైన దాడి చేసింది, ఇవాళ మొత్తం తుడిచిపెట్టారని ఆయనే అంగీకరించిన పరిస్థితి.
దాడి చేసింది. అవును.
అంటే బాహ్య శత్రువులపై ఇవాళ మోడీ ప్రభుత్వ విజయం.
అవును.
ఇప్పుడు అంతర్గత శత్రువుల వేట. ఇప్పుడు గత వారం 10 రోజులుగా వీళ్ళు స్లీపర్ సెల్స్, వీళ్ళు వాళ్ళకన్నా ప్రమాదకారులు.
సరే. అవును.
ఇక్కడుండి ఏది ఇవాళ తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు, ఇవాళ అన్నం పెట్టిన చేతినే కరిచేవాళ్ళు అనమాట.
అవును.
వీళ్ళు ఇప్పుడు ఈ జ్యోతి మల్హోత్రా, ఆమె ఏంటి, ఆమె యూట్యూబర్, ఆమె ఏంటి ఒక ట్రావెల్ బ్లాగ్ ఏదో మెయింటైన్ చేస్తూ ట్రావెల్ విత్ జోనో ఏదో పెట్టుకుని ఆమె, మనం ఏమనుకున్నాం, ఏదో మొత్తం అన్ని పర్యాటక ప్రాంతాలు తిరుగుతూ జనాన్ని ఏదో ఎన్లైటన్ చేస్తుంది, ఆమె ఏదో సంపాదించుకుంటుంది అనుకున్నాం.
అవును. జో. సార్. అవును.
కానీ తనేంటి ఇవాళ తను ఒక మరి ఈ స్లీపర్ సెల్గా, తనే ఒక కోవర్టుగా అటు పాకిస్తాన్ సైన్యం చేతిలో, ఆమె పాకిస్తాన్ పర్యటనలో AK-47తో ఆమెకి మరి భద్రత కల్పించటం.
అవును.
వాళ్ళ జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేశారు. అసలు ఆమెతో పాటు ఒక 14 మందిని అరెస్ట్ చేశారు.
అవును. అవును.
అంటే వాళ్ళ తండ్రి కూడా మాట్లాడుతూ తన కూతురు నిర్దోషి అంటాడు, ఏది తనేం సంపాదించుకోలేదంటాడు. కానీ మనం చూసాం ఆ డానిష్తో ఆమెకు ఉన్నటువంటి సంబంధాలు, లేకపోతే పాకిస్తాన్ ఆ రోజు అక్కడ ఆపరేషన్ సింధూర్ అది జరుగుతూ ఉన్నప్పుడు పాకిస్తాన్ ఎంబసీలో మరి కేక్ కటింగ్, వాళ్ళు సంబరాలు చేసుకోవటము, ఆ కేక్ తీసుకువెళ్తున్న వాడి పక్కన ఈమె ఉండడం.
అవును. అవును. ఉండడం.
అంటే పాకిస్తాన్ అక్కడ ఉన్న గూఢచారులతో, అక్కడ ఉన్నటువంటి ఎంబసీతో, ఆ సైన్యంతో కూడా, ఆ ఉగ్రవాదులతో కూడా జ్యోతి మల్హోత్రా సంబంధాలు ఇవాళ బయటపడ్డాయి.
అవును.
అదే కాదు, హైదరాబాద్ వచ్చిందట జ్యోతి మల్హోత్రా.
అవును.
అప్పుడు ఆ వందే భారత్ ట్రైన్ అప్పుడు కూడా ఆమె కిషన్ రెడ్డి వీళ్ళందరి దగ్గరకు వచ్చి ఇక్కడ మన సికింద్రాబాద్ స్టేషన్లో హల్చల్ చేయటం.
అవును.
అసలు హైదరాబాద్ ఎందుకు వచ్చింది? వచ్చింది ఈ పని మీద అయితే మరి ఆమె అక్కడ ఇంకెవరినన్నా కలిసిందా? పాత బస్తీలో ఆమె కదలికలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు విజయనగరంలో ఒకరిని అరెస్ట్ చేశారు, సిరాజ్, లేకపోతే సయీద్.
అవును. అవును.
హైదరాబాద్లో ఇంకొకరిని అరెస్ట్ చేశారు. వాళ్ళేంటి, వాళ్ళు ఏదో అహీం అనేటటువంటి ఒక సంస్థను ఒకదాన్ని పెట్టుకుని కొన్ని వందల మంది యువకులను ఆకర్షించటం.
అవును.
ఇప్పుడు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో వీటిల్లో ఏదో పోస్టులు పెడితే వాటిని ఏదో లైక్ చేశారనుకోండి, వాళ్ళు ఏమైనా కామెంట్ చేశారనుకోండి, ఆ కామెంట్ తీవ్రత వాడిలో ఆ ఇస్లాం పట్ల ఉన్నటువంటి ఆ భక్తి దాన్ని మూఢత్వంలోకి మార్చటం, అతన్ని వీళ్ళ సంస్థలో చేర్చుకోవటం, డబ్బు వెదజల్లడం, ఒక కోవర్ట్గా మార్చడం. అంటే మనం చూసాము ఆ విజయనగరంలో అతను ఏంటి, ఆ సిరాజ్ దగ్గర దగ్గర అతని బ్యాంక్ అకౌంట్లో 45 లక్షలు, లేకపోతే అతను అసలు మామూలు బ్యాంకులు వదిలేసి, వాణిజ్య బ్యాంకులు వదిలేసి కోఆపరేటివ్ బ్యాంకులో అకౌంట్ తీసుకోవటం, ఖాతా పెట్టడం, అక్కడ అసలు ఒక లాకర్ ఓపెన్ చేయడం.
సార్. అవును. అవును.
ఇప్పుడు ఇవాళ ఈ సయీద్ కానీ, ఇప్పుడు ఈ సిరాజ్ కానీ, అసలు అతను ఎవరో సేనాపతి అంట, ఆ ఒరిస్సా యూట్యూబర్, ఆ సేనాపతితో జ్యోతి మల్హోత్రా సంబంధాలు.
అవును.
అంటే ఇవాళ జ్యోతి మల్హోత్రా కదలికలు అసలు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించింది, ఎవరెవరిని ఆమె మరి కలిసింది, వీటన్నిటిపైన నిఘా ముమ్మరం చేసిన నేపథ్యంలో ఇవాళ ఎన్ఐఏ వేటాడుతోంది.
అవును. అవును.
ఇవాళ ఏంటి, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ATS మొత్తం జల్లెడబడుతోంది. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఈ స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయి, వీళ్ళకి ఎవరు ఆశ్రయం ఇస్తున్నారు. గతంలో మనం చూసాము, హైదరాబాద్ బాధిత నగరం, ఉగ్రవాద బాధిత నగరంగా ఆ దిల్సుఖ్ నగర్, అక్కడ సాయిబాబా గుడి దగ్గర పేలుళ్ళు, ఆ గోకుల్ చాట్ ఉదంతం, అమాయకులు బలవ్వడం.
సార్. అవును. గోకుల్ చాట్. అవును.
అంటే ఇవాళ ఉగ్రవాదాన్ని రూట్ అవుట్ చేయాలి. ఏది అటు బయట శక్తులతో పోరాటం అది వేరు విషయం, అది సైన్యం చూసుకుంటుంది.
అవును.
అక్కడ అసలు క్షమించే ప్రసక్తే లేదు, ఎవరినైనా సరే వాళ్ళు వేసేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళ దగ్గర దానికి సంబంధించిన ఆయుధ సంపత్తి, ఇటు ఫ్రాన్స్ నుంచి తెప్పించుకున్నటువంటి రఫేల్ యుద్ధ విమానాలు కానీ, అసలు భారతీయ ఇవాళ మేడ్ ఇన్ ఇండియా, మొన్న పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్లో వాడిందంతా కూడా మన ఆయుధాలే, ఇక్కడ తయారైన సంపత్తి.
అవును. అవును.
అక్కడ పూర్తి మద్దతు, పూర్తి బలంగా అక్కడ ఉన్నప్పుడు ఏది సరిహద్దుల్లో, ఇవాళ దేశ అంతర్భాగంలో ఇక్కడ మిడ్ ఆఫ్ the country, ఇక్కడ వీళ్ళని రూట్ అవుట్ చేయాలి. వీళ్ళు కలుపు మొక్కలుగా మారారు, వీళ్ళు విస్తరిస్తున్నారు.
అవును.
ఏది ఇవాళ స్పీడ్గా వీళ్ళు విస్తరిస్తున్న నేపథ్యంలో వీళ్ళకి కావాల్సినటువంటి ఆయుధాలు, వీళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక మద్దతు పాకిస్తాన్ సమకూరుస్తున్న నేపథ్యంలో.
సార్, మరి నేపథ్యంలో చూసుకుంటే అంటే పెహల్గామ్ అటాక్ జరగక ముందు కూడా ఈవిడ కాశ్మీర్ని సందర్శించినట్టు తెలుస్తుంది. అంటే అక్కడ సందర్శిస్తూ అక్కడ ప్లేసెస్ని కానివ్వండి, ప్రదేశాన్ని కానివ్వండి ట్యాగ్ చేస్తూ మళ్ళీ కాశ్మీర్కి రావడం అవసరమా అంటూ కూడా ఆవిడ ఒక పోస్ట్ పెట్టారంటూ కూడా తెలుస్తుంది. అంటే ఎలా చూడొచ్చు సార్? అంటే మన దేశంలోనే ఉంటూ మన తిండి తింటూ ఇలాంటి చర్యలు చేసే వాళ్ళని ఒక సౌదీ యాక్ట్ కింద హ్యాంగ్ చేసేయాలంటూ కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే పెడదారి పడుతారు యువత, ఈ విధంగా పెడదారి పడుతుంది అనమాట. ఏది డబ్బుకి, లేకపోతే ఈ హనీ ట్రాప్ అని, లేకపోతే మనీ ట్రాప్ అని వీళ్ళని ఆ ట్రాప్లోకి దించటం, వాళ్ళని బయటకు రానియకుండా చేయడం, బ్లాక్మెయిల్ చేయటం.
అవును.
ఇంకా ఎటు వాళ్ళేంటి దిగిపోయాం, ఇక బయటికి రాలేం కాబట్టి మా జీవితాలు ఇంతే అంటూ ఇవాళ ఇక్కడ రహస్యాలు, ఇప్పుడు దేశానికి సంబంధించినటువంటి అంతర్గత భద్రత రహస్యాలు మరి బయట దేశాలకి చేరవేయడం, అమ్ముకోవడం, అటు ఆ ఎంబసీలో పాత్ర, అక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఎవరు ఈ కోవర్టులు, వీళ్ళని వాళ్ళు పెంచి పోషించటం మనం చూసాం.
అవును. అవును. అవును.
ఇవాళ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అణిచేయటం ఒక ఎత్తు, దేశంలో అంతర్గతంగా ఉన్నటువంటి ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెళ్ళగించాల.
సార్.
మోడీ ప్రభుత్వం ఇవాళ చేస్తోంది అదే అన్నమాట. మొత్తం ఎన్ఐఏ ఇవాళ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ జల్లెడబడుతోంది. ఆంధ్రప్రదేశ్లో మూలాలు విజయనగరంలో బయటపడ్డాయి.
అవును.
ఇంకా చూడాలి కర్నూలు, అక్కడ నంద్యాల, అక్కడ రాయలసీమ, ఆ ప్రాంతాల్లో ఇంకెంతమంది ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో మనం చూసాం సంగారెడ్డి, లేకపోతే బోధ్, ఇక్కడ పాత బస్తీ, ఈ ప్రాంతాల్లో వీటన్నిటినీ కూడా నిశితంగా పరిశీలించకపోతే ఇక్కడ ఉన్నటువంటి భారతీయ ముస్లింలు ఇవాళ వీళ్ళపైన కన్నెర్ర చేస్తున్నారు.
అవును.
మొన్న మనం చూసాం ఓవైసీ, ఏది మజ్లీస్, సలావుద్దీన్ ఓవైసీ, లేకపోతే అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ, వాళ్ళందరూ ఇక్కడ ఇన్నేళ్లుగా రాజకీయం చేస్తున్నా ఎప్పుడూ ఇలాంటి పనులు కానీ వీటిని ఎంకరేజ్ చేసిన దాఖలాలు లేవన్నమాట.
అవును. లేవు. సార్, మరి చూసుకుంటే అంటే ముంబైలో కూడా ఉగ్రవాదులు ఒక పోలీసుల అఫీషియల్ మెయిల్ ఐడికి కూడా మెయిల్ పెట్టారు. అంటే ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ని పేల్చేస్తామంటూ, ఫలక్నుమా ప్యాలెస్ హోటల్ని కూడా పేల్చేస్తామంటూ మెయిల్ పెట్టారు. మరి ఈ రకంగా చూసుకుంటే విజయనగరానికి చెందిన సిరాజ్ కూడా అమెజాన్లో కూడా పేలులకు సంబంధించినటువంటి వైర్స్ కానీ రిమోట్స్ కానివ్వండి, పేలుల పదార్థాలు, సల్ఫర్, అమోనియం నైట్రేట్ కూడా పదార్థాలు కూడా ఆయన భారీగా కొనుగోలు చేశారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్? అంటే ఉగ్రవాదులు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉగ్రదాడి చేసేందుకైతే ప్రయత్నిస్తున్నారు. సో ఎలాంటి రక్షణ మళ్ళీ తెలుగు రాష్ట్రాలకు ఉండాలని చెప్తారంటారు?
అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఆ దర్యాప్తు సంస్థలు ఇవాళ రా లేకపోతే ఎన్ఐఏ, ఇప్పుడు సిఐడి, ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఇవాళ ముమ్మరం చేయాలి. లేకపోయినట్లయితే ఏ ఉపద్రవం, ఇప్పుడు చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్లు అవుతుంది. మనం చూసాం తాజ్ హోటల్ ఉదంతం ముంబైలో, మరి కసబ్ ఏ విధంగా మరి అక్కడ భయోత్పాతం సృష్టించారు, ఎంతమంది దానికి బలయ్యారు.
అవును. అవును. అవును.
మరో తాజ్ ఇక్కడ మళ్ళా రిపీట్ కాకూడదు, లేకపోతే మరో గోకుల్ చాట్ ఉదంతాలు ఇక్కడ జరగకూడదంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లేకపోతే మొత్తం అన్ని రాష్ట్రాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి.
రిపీట్గా. అవును.
ఇప్పుడు మొన్న చూసాము హోంమంత్రి అమిత్ షా ముఖ్యమంత్రులతో భేటీ పెట్టారు. దీనిపైనే ఏది ఇవాళ మావోయిస్టుల్ని పూర్తిగా రూట్ అవుట్ చేశారు.
అవును.
నిన్న కూడా చూసాం కేశవరావు వీళ్ళందరూ కూడా చనిపోయిన పరిస్థితి.
అవును.
మహా ఉండి ఇంకా వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన ఉదంతాలే. అంటే ఇవాళ మావోయిస్టులపై పోరులో ప్రభుత్వ విజయం సాధించింది. ఇప్పుడు ఉగ్రవాదులపై పోరు. మావోయిస్టుల కన్నా ప్రమాదకారులు ఎవరు? ఈ ఉగ్రవాదులు.
అవును. అవును.
వీళ్ళేంటి విదేశాలతో కుమ్మక్కై స్వదేశాన్నే వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళ పట్ల అసలు కనికరం చూపించకూడదు, ఏ మాత్రం ఉపేక్ష వహించకూడదు అనమాట. మరొక ఇన్సిడెంట్ జరగకముందే మేల్కోవాలి. వీళ్ళని సమూలంగా రూట్అవుట్ చేసినప్పుడే ఇవాళ దేశంలో భద్రత.
చేయాలి. ఓకే సార్, నమస్తే.